చెప్పాలా తండ్రి అని మీకు చెప్పు సార్, ఎలక్షన్ ఇంకా చేస్తుందా? మా కథ అట్లున్నది. 78 జనవరి 16న రోడ్డు మీద చెప్పులు కొడుతూ ఎమ్మెల్యే స్టడీ చేసింది. మరి రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన కూడా నిజంగా చనిపోకుంటే మనకు తెలంగాణకి రాదు, అర్థం చేసుకుంటే. మరి వ్యవహారంలో ఎక్కడెక్కడో పోతున్నాం, కానీ అంతంలో ఉన్నాం, ఆగమాగం జరుగుతున్నాం. భూపాల్రెడ్డి పటేల్ నాయన కూడా నాతోని 83లో ఎమ్మెల్యే ఉండే, శివరాజ్ షెట్కార్ కూడా 73లో ఎమ్మెల్యే ఉండే. ఆ రోజులు చూసిన, ఆ రోజులకు ఈ రోజులకు చాలా వ్యత్యాసం. మా జీతం కూడా ఎంత? 500. బస్ కండక్టర్ కాళ్ళ కింద కూర్చుండి 100 సార్లు హైదరాబాద్లో ఉన్నా. మరి నేను ఎట్లా గెలుస్తాననేది నాకు అనుభవం అయింది. ఎందుకంటే 100 గ్రామాలలో చెప్పులు కొట్టినా, అక్కడ ఎమ్మెల్యే అయినా, నేను ఎక్కువ మట్టుకు ఇప్పుడు జర బంద్ అయింది, ఎక్కువ మట్టుకు మాది పడలు ఒక పార్టీ, పోలీస్ పడలు ఒక పార్టీ. ఆడ మీకు రావాలా, మేము గెలవాలా, పంచాయతీ మీదే. మరి అదే విధంగా కష్టపడ్డారు, రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు మీరు. జియో ఇప్పుడు చూసిన జియో వచ్చింది. ఇప్పుడు తగుల భర్తీ అంటే కష్టపడ్డారు, కానీ 7 నెలలకే పుట్టింది పిల్ల, 9 నెలలు కావాలా చెప్తూ ఉన్నాడు, కోడ్ వచ్చింది. ఇప్పుడు మనము జాగ్రత్తగా ఏది ఏమన్నా కానీ కొందరు కార్యకర్తలు చెప్పారు, అందరం ఒకటే అవుతాం, పార్టీ గీర్టీ అనద్దు. ఇప్పుడే గర్వం చేయొద్దు. ఎందుకంటే నాకు కూడా సస్పెండ్ సస్పెండ్ అంటారు. అసలు మా పార్టీ సస్పెండ్ పార్టీ కాంగ్రెస్. మీకు తెలుసా లేదు, 1977లో ఇందిరాగాంధీకి కాంగ్రెస్ పార్టీ నుంచి తీసేసిండ్రు. తీసేసి ఆవు లేక గుర్తు కాంగ్రెస్ ఉండే. ఇది ఎవరికి అర్థం కాదు, ఇది కాదు, ఇంకొకటి కూడా కాదు. ఇందిరాగాంధీకి సస్పెండ్ చేసినాకనే ఆమె చేయి గుర్తు తీసుకొని, ఎట్లయితే రాజశేఖర్ కొడుకు పంట గుర్తు తీసుకున్నాడో అట్లా ఆమె చేయి గుర్తు తీసుకున్నది. అప్పుడు మేము సస్పెండ్ అని ఉన్నాం, ఇప్పుడు మేము సస్పెండ్ అని ఉన్నాం అనుకుంటా. నాకు కూడా ముగ్గురు సస్పెండ్ చేసిండ్రు. రాజశేఖర్ చేసిండు, ఆడు తీసిండు, డి శ్రీనివాస్ చేసిండు, ఆడు పోయిండు. ఏ వీడు హుషారు నా అయ్యా, హుషారుకు నేను జర గుర్తుపట్టి మూడేళ్ల సంది ముఖ్యమంత్రి అన్నా. హుషారు ఉన్నారు కానీ ఇప్పుడు అది ఇది అనకుండా అందరం ఒకటైతే 14 మంది గ్రామాల ప్రజలకు దగ్గరలో ఉంటుంది. ఎన్టీ రామారావు సినీ యాక్టర్ కాకముందు ఆయన సబ్ రిజిస్ట్రార్ ఉండే, ఆయన క్లాస్మేట్ తాతయ్య అని డీపీఓ ఉండే నిజామాబాద్. ఆయనకు ముఖ్యమంత్రి చేస్తాను మనమంతా ఆయన ఆలోచించి ఆయన ముఖ్యమంత్రి అయినాకనే ఈ మండలం వచ్చింది దగ్గరలో మనకు. లేకుంటే తాలూకా హెడ్ క్వార్టర్లో పోవాలా, అది ఎక్కడో ఇది ఎక్కడో అని ఆలోచనతో చేసిన పని పాపం. ఆయన దేశాలు మార్చిండు. 99లో నాకు టికెట్ లేకుంటే చంద్రబాబు నాయుడు నేను ఒకరిసారి గెలిచినాను చేగుర్తుకు. రాజశేఖర రెడ్డి చేగుర్తు కాదు, ఆవులేక గుర్తు. మరి ఆయన మా అన్న వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు కూడా 99లో టికెట్ ఇస్తా అన్నాడు. నాకు ఏ టికెట్ వద్దురా చాలు నాయన, చెప్పులు కొడుతుంది, మూడు నాలుగు మాట్లాడినా చాలు, వద్దని పోలేను. పార్టీ ఇరవై. అయినా రేవంత్ రెడ్డి ఇంత తెలివి అంటే కేసీఆర్ కూడా నేను రెండు మాటలు ఎమ్మెల్యే అయినాక గెలిచాను. రెండు మాటలు ఎమ్మెల్యే అయింది నేను 79, 83 తర్వాత గెలిచాడు. హుషారని ఏ చిత్తకాదులు ఉన్న ఆడే మామ తీశారు కాదు. ఆయన కూడగొట్టాలంటే ఏం చేయాలా? ఆయనకన్నా ఎక్కువ చూట మాట్లాడితేనే ప్రోగ్రాం లేకుండా పోకుండా మామూలు కేసీఆర్ గారు రావారు. ఇవన్నీ ఎట్లాంటివి అంటే మానవ జీవితంలో మన ఊర్లో అన్నదమ్ములను ఎంత పంచాయతీ పడతామో అదేవిధంగా రాజకీయం కూడా. రాజకీయంలో ఏముంది చెప్పండి? ఏం భగత్ సింగ్లమా? భగత్ సింగ్ అంటే జూట మాట్లాడకుండానే ఊరు పెట్టుకున్నాడు. భగత్ సింగ్ కాము. నా ఉద్దేశం మా మాజీ ఎమ్మెల్యే గారితోనే, ఇక్కడ కూర్చున్న వేదిక పైన నాయకులతోనే, మీ అందరితోనే నేను ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి గారికి పోలే. తప్పక మీరందరూ ఒకటిగా ఉండండి. మన ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే, గెలిచిన ఎంపీని పట్టుకొని తప్పక ముఖ్యమంత్రితో కూర్చొని మనం మండలం తెచ్చుకుందాం. నేను వస్తాను, కానీ ఒక్కటి ఉన్నాను. ఏదో సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది, ఆ రాత్రి ఇటు పంచాయతీ వరకు ఉంది. పంచాయతీ వరకు జాప్యం పడుతుంది. ఎందుకంటే ఆరు పవర్లు ఉన్నారు, దొర పవర్లు ఉండి తీసుకొచ్చి ఉంటున్నారు. ఇది మామూలు మాట కాదు. జీవో తెచ్చిండు, కానీ అమలు కొరకు మరి ఇప్పుడే చెప్తూ ఉండే మాజీ ఎమ్మెల్యే గారు, భూపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మూడు మండలాలు ఇచ్చాడు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇది ఎందుకు ఆల్రెడీ ఇచ్చింది, నేను ఇచ్చింది తప్పక వస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, దయచేసి అందరూ ఒకటిగా ఉండండి. తప్పక నేను ఆయన చెప్తా, కనీసం నీకు 3 ఏళ్ళు ముఖ్యమంత్రి అన్న కుక్క తిరగని ఎమ్మెల్యే తిరిగినా నాకు టికెట్ ఇవ్వకుండా ఒక మాట అంటే కనీసం ఇదేనా మండలం చేసి పెట్టు, నాకు ఒక మంత్రి వచ్చినట్టు అవుతుందని చెప్తా కానీ మీ ఎమ్మడి ఇస్తా. కారణం ఏంటంటే నాకు ఆ బలం ఉంది, లేదని కాదు. తప్పక ఎందుకొరకు వచ్చిందంటే ఆయన ఫోన్ చేయగానే మళ్ళీ ఇంకొక గౌడ్ కూడా చేసిండు, ఇద్దరు మూడు చేసారు నాకు వచ్చిందా కాదని. మరి ఎందుకు వస్తుంది చెప్తుందంటే నాకు ఆ దమ్మున్నది. కొడపగల్ మండలం కాదు, భూపాల్ రెడ్డి గారు కూడా తెలుసు అనుకుంటా, ఎమ్మెల్యే గారు వ్యతిరేకం, అందరూ వ్యతిరేకం. ఏమైనా చేసినా హుషారులు కదా. హుషారులలో ఒక మాట చెప్తా మీరు వినండి. ఆర్ వెంకటరామరెడ్డి చిన్న కొడపగల్ ఉన్నాడు, మీకు తెలుసు, ఆయన చాలా గొప్పోడు. మూడు నాలుగు సార్లు టికెట్ ఇస్తే ఓడిపోయిండు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే మీకు మంత్రి అనుకుంటా, ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ముఖ్యమంత్రి అయితే అంత గొప్పోడు. కానీ నేను మా ఆరో తరగతి చదువుకున్నా, నాకేం రాదు. ఎమ్మెల్యేనైనా కానీ ఏమైనా తెలవాలి కదా, ఏం తెలియదు. కానీ ఇంగ్లీష్ మాట్లాడితే తెలుస్తుండే, మాట్లాడ రాకుండా.
ఆర్ వెంకటరామరెడ్డి ఆయనతో చదువుకున్న ఆయన సిండికేట్ బ్యాంక్ జనరల్ మేనేజర్ ఉన్నాడు. సోమాజిగూడ బ్యాంక్ జీపులో పోయినా, ఆయన జీపులో పోయి కూర్చున్నా, చాయ్ ఇచ్చిండు ఆయన. మళ్ళీ ఈ వెంకటరామరెడ్డి చిన్న కొడుకు ఆయన ఏమంటాడు ఇంగ్లీష్లో, "This my village Kodapgal, ఎట్లా నీ ఒక బ్యాంక్ బ్రాంచ్ ఇవ్వమంటాడు. ఇన్నాక కొడప్గల్ అని చెప్పింది అంతే. అది రాసుకున్నాడు. 6 నెలల నీకు బ్రాంచ్ ఇస్తా బ్యాంక్ అన్నాడు. నేను ఆయన జీపులోనే పోయి ఎమ్మెల్యే క్వార్టర్ కూడా దిగి మర్రా ఆటో, అప్పుడు ఆటో మీద రిక్షా, 60 పైసలు ఇచ్చి రిక్షాలో మర్రా వచ్చినాడు వాపస్ సోమాజిగూడకు. మేనేజర్ దించున్నాడు. చెప్పిన, మేనేజర్ సాబ్, ఆర్ వెంకటరామరెడ్డిని పంపించిందన్న. జూట మాట్లాడినా పంపించలే. యాడికి వచ్చినా అంటే, ఏం లేదు సార్, దీనికి పెద్దగా రాయమన్నాడు అన్నాడు. కొడప్గల్ చిన్నగా పెద్దగా ఉంది కదా, అది పెద్దగా రాస్తే చిన్నది పోయింది, కొడప్గల్ వచ్చింది బ్యాంకు. ఇది బుద్ధితో చేసుకోవాల్సింది తప్ప దీంట్లో తగ్గు పడితే కష్టంలో పడతాం మనం. ఎంత తెలివి ఉన్నా ఆలోచనతో పోవాలా, తప్పక సాధిస్తాం. కొట్లాడుకొని ఎమ్మెల్యేలేమో అదృష్టం, అతి హుషారి మీకు తెలుసు. లారీలు ఇంకా రాస్తారు, ఏమంటారు? बुरा नजर वाले तेरा मुँह काला, नीयत में खतरा, झोली में पथरा। రాజశేఖర రెడ్డి జ్యాదా హుషారి, మౌత్ కి నిశాని. నా ఉద్దేశం ఏంటంటే హుషారి అవసరం వద్దు, అందరం ఒకటిగా ఉందాం. రేపు వచ్చేది అదృష్టం మనం. ఇప్పుడు నా టికెట్ పోయిందంటే నేనేం బాధపడలే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకుంటే చచ్చిపోకుండే, హెలికాప్టర్ ఎక్కకుండే. తెలంగాణ ఆయన ఉంటే కానీకుండే, అంత గొప్పోడు. ఆయన నీళ్ళు కూడా ఉన్నాడు మన గ్రామంలో. వారు డిసిషన్ తీసుకుంటారు. కావున తర్కల్ నా నాన్న ఎక్కడికి వెళ్ళి వచ్చిండు పెద్ద కొడవల్, నేను సీటుకు ఎప్పుడు లెక్క పెట్టలే, ఎప్పుడు మీ లెక్క పెట్టా. కారణం ఒక విధంగానే బతికిన, చెప్పులు కుట్టాను కానీ మామూలు జీవితంలో కానీ నేను కూడా ఒక మనిషినే, ఏం తక్కువ లేను అని ఆలోచనతోనే ముందుకు పోయినా. ఈ స్థానం నాకు దొరికింది. తర్కల్ ఆ రోజు కూడా మీటింగ్లో చెప్పిన కోదండ రెడ్డి వచ్చిండే, తప్పక మండలం చేసి తీరుతా అన్న. ఇప్పుడు కూడా కట్టె కలప ఏం లేకుండా 14 ఊర్ల మంగళతనం చేస్తా, మండలం చేస్తా అని మరి మీతో చెప్తున్నా. మన ఎమ్మెల్యే గారు సహకరించాలి. ఆయన ఎమ్మడి నేను కూడా పోతా, ఎక్కడికంటే అక్కడికి పోతా. 5 పైసల ఖర్చు లేకుండా ఆయన ఫోన్ చేస్తే ఎక్కడికంటే అక్కడికి వెళ్తా. బరాబర్ రేవంత్ రెడ్డి ఇంట్లో కూర్చుంటా, మీతో ధర్నా కూర్చుంటారా, కానీ మండలాన్ని తీసుకొస్తా. మరి మీరు గట్టిగా ఉండండి. ఈ టైంలో కార్యకర్తలకు ఉంటుంది. మా ఆంజనేయులు చేత పెద్ద పెద్ద మాట్లాడలే, లేని పంచాయతీ ఆడబెట్టుకుంటుంది గవర్నమెంట్లో పాపం. గాంధీ తాత దాన్ని తెలిసలేదు, అయినా దాన్ని తెలిసింది పాపం. సావుకారు లాలు ఆయన పాపం అంతా గవర్నమెంట్ చేయలేదు. నా ఉద్దేశం తప్పక మండలం సాధించాలనే ఆలోచనతోనే ఇక్కడికి వచ్చిన, వట్టిగా రాలేదు నేను. మీరు దయచేసి సహకరించండి. మీరు పార్టీ మాట మండలం ఈడికి వచ్చినాక ఇక తెల్లారి సంధి ఐదో రోజులో ఏమైనా చేసుకోండి, కానీ మండలం వచ్చే వరకు ప్రభుత్వం ఉంది, ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. నేను కూడా ఎదిరించిన, నేను తక్కువ ఎదిరించలేదు. నేను ఎక్కడో ఉంటుంటే, నేను కూడా ముఖ్యమంత్రి లెవెల్ ఉంటుంటే, కానీ ఎవరికి మాట్లాడిన వాళ్ళు, మంత్రి ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా ఎంత గొప్పడున్నా చెప్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు నాయకులైనా ప్రజల ఓట్లు తీసుకోండి, ఎక్కడ వస్తున్నారు? నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటా, ఇద్దరు మంచి బుద్ధిమంతులు నిలబడి మహా గొప్ప నిలబడితే ఒకడే గెలుస్తాడు. ఇద్దరు నాయకులు పార్టీ వాళ్ళు నిలబడితే ఒక పార్టీ వాళ్ళే గెలుస్తాడు. మీరు ఎన్ని విధాలు చేసినా వాడు గెలుస్తాడు. ఇది పెద్ద యోధతనం కాదు, మా పెద్దరికం కాదు. మేము చెయ్యాలా, మీకు దారి చూపించాలా, అప్పుడే ఒక విధంగా పోతాం. నా భార్య ఏమన్నా చెప్తుండే 3 నెలల కింద, నేను ఆమె పోతున్నాం కారులో, ఏ మార్కెట్ వచ్చిందని పట్నం 2 గంటలకు వచ్చిన మాట ఏమిటికే సాధ్యం ఏమి దొర్ర అంకరమే చేస్తుంది, ఒక నిమిషంలో మీద పోతాం చెప్పి. మన వ్యవస్థలో ఎలా పోవాలా, ఎలా మాట్లాడాలా? ఈ నాలుకకు ఏమీ లేదు. ఈ నాలుకకి ఏమైనా ఉన్నదా? నట్టు పోలట్టు ఏమీ లేదు. నాలుక కూడా అన్న నాలుక కూడా పండు అనే అట పండు నాలుకకు పండు అంటే నాలుకకు ఎట్లా కాపాడుతున్నా నీకు పండ్ల లోపలంటే నాలుకన్నా లేదా నేనే ఒకటి అంతరం మాట్లాడితే నీ పండ్ల నిలిచిపోతుంది. మన దగ్గరనే ఉంది, ఎలా చేయాలా ఎట్లా చేయాలా తెలియదే చెప్తారు. గంగరా సంబరా నా క్లాస్మేట్, ஒரு నువ్వేరా క్లాస్మేట్ కూడా ఆడా అట్టేనే. ఈ వ్యవస్థ ఈ మండలంలో మాట్లాడకుండా దయచేసి చేతులు జోడించి కాళ్ళు మొక్కి కూడా చెప్తా, మండలం చేస్తా అలా సహకారం చేసుకోండి. కానీ మీరందరూ గట్టిగా ఒకటి ఉన్నప్పుడు వస్తుంది. కానీ మళ్ళా నేను చూసిన ఎన్నో చూసిన, 46 ఏళ్ల కింద ఎమ్మెల్యే అయినా రాయలసీమను చూసిన, రాయలసీమ కన్నా తీసి మార్గాలు ఉన్నారంటే భారతదేశంలో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు తండ్రి. సుట్టిచాలు చెప్పుకుంటారు, పిల్లలకి లేరు. ఇది జర్ర మండలం కూడా గిరిపెట్టింది. దయచేసి నాకు తెలిసి మీ పట్టుదల మీ వ్యవస్థ తెలియదు కాదు, దయచేయండి, ఏకంగా ఉండండి. ఏకంగా ఉన్నప్పుడు తప్పక నేను బరాబర్ ఆ ముఖ్యమంత్రికి హైదరాబాద్ తడకా ఎత్తుకత్త చిన్నగా ఉన్నాడు, కానీ మనం ఏం చెప్పిస్తాం, నాకు ఆ దమ్ముంది మీ ఆశీస్సులతో. దయచేయండి, ఇందులో సహకరించండి. అంటే ఒట్టి మాటలు, పనికిరాని మాటలు, ఆరోగ్యం చేస్తారా, ఈ మాటలు మాట్లాడితే నష్టపోతాం మనం. అక్కడిక్కడ నష్టపోం, మనది మనమే నష్టపోతాం. ఈ స్టడీ చేసి చూస్తే ఈ విధంగా తప్పక నేను ఎక్కడున్నా ఏమున్నా మండలం కొరకు ఏ రాత్రి ఏ పగలు పిలిచినా వచ్చి మండలాన్ని 2025 సాధిద్దాం, ఇక ముందు కాదు. ఇంకా అర్జెంట్ అంటారు. సరే, ప్రభుత్వం ఉంది, పోదామంటే రేపే పోదాం, ఎప్పుడైనా వస్తా. ఎప్పుడు నేను పల్లెటూరులో కొడవలోనే ఉంటా. ఢిల్లీకి పోయిన పొద్దుగాల రాత్రి ఇంటికి వస్తా. నాకు షోక్ ఉంది, ఇదే పట్నం, ఇదే బొంబాయి, ఇదే హైదరాబాద్ అని నా ఊర్లోనే ఉంటా. కావున తప్పక సహకరిస్తాం. మళ్ళొకసారి చేతులెత్తి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే, వేదిక ఉన్న పెద్దలకు మీ అందరికీ కోరుకుంటున్నా, ఒకటిగా ఉండండి, మండలం వచ్చిందాక మాట్లాడకండి. ఏం ఉండబోతుంది మాట్లాడితే? కానీ మాట్లాడిందా కోరుతున్నాం, మాట్లాడకండి. తప్పక మండలం జియో వెళ్ళింది, నవీన్ మిట్టలా జియో ఇచ్చింది. నవీన్ మిట్టల్ కూడా నా మంచి దోస్తున్నాడు, చాలా మంచివాడు. కానీ ఏ దోస్తున్నా ప్రభుత్వం కిందనే, IAS officer. కావున దయచేసి 14 గ్రామ పెద్దలు, యువకులు, నాయకులు, రైతులు తప్పక సహకరిస్తా. మరి ఎమ్మెల్యే గారు మీరు నుంచి కూడా నలుగురు నాయకులు తీసుకొని ఎమ్మెల్యే, ఎంపీ గారు మేము కూడా పోతాం. రావాలని ఏం చేస్తారు? చెప్పు, నువ్వు చెప్పు. ఉద్దేశం ఏంటంటే పోయే చుట్ల తప్పు లేదు, తెలుస్తుంది. రేపు మీరు వస్తారు కదా, 100 మంది, 10 మంది ఇంటికి కూడా పోయినాం, కనికరించలే, మండలం కాలే. అప్పుడు మేము చెప్పుకోండి, నాకు తెలుసు భూపాల్ రెడ్డి గారు చెప్పాను కదా, కడపలో రాయలసీమలో చూసి వచ్చిన అంత మొండితనం లేదు. మళ్ళీ చెప్తుంది ఇంకోసారి, నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీలో పక్కా ఉంటాడు, ఎవరిది వాడే. ఎట్లా మొన్న పిసిరాంచి పోయారు ఇద్దరు కలిపేస్తే, లేకుంటే మరో ఉంటుంది గూటం పిల్ల మూడోసారి. అదేం లేదు, దయచేయు, ఇలా సహకరించు అని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.